సార్ మహేష్ సారే ఈ కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు
ఇక్కడ ఉన్నాడా? ఇక్కడ ఉన్నాడమ్మా.
ఏమి పెద్దరా?
మన మన జీబులో పెట్టుకోండి అయ్యే. తమ్ముడు ఆ షర్టు ముందు పక్క పోయి సార్.
రండమ్మా, మీరు కూడా రండి దయచేసి. లేదంటే నేను హండ్రెడ్ పర్సెంట్ మీతో మీ సొంత సోదరులు ఏదన్నా నేను సాయం చేస్తా. ఏమ్మా పని అనేది మీరు మాట్లాడుకోవాలి.
పని కావాలి సార్.
గేట్ల కాడ కూర్చొని చేసుకుంటే మాత్రం ఇది కుదరదమ్మా.
స్కూల్ ఇది స్కూల్ కదా, వేరే చోట కాదు.
స్కూలే సార్, ఇక్కడే కదా సార్ అన్యాయం.
సరే అట్లా కాదమ్మా, ఇదైతే కరెక్ట్ కరెక్ట్ వే కాదు.
స్కూలే సార్
మీకు పిల్లలు ఉంటారు స్కూళ్ళ దగ్గర ఉండి ఇట్లా ఇప్పటికి ఇన్ని రోజులు మేము మీకు సహకరించడం కూడా మా తప్పు ఫస్ట్ అనిపించింది.
ఆడ చేస్తారు న్యాయం, ఇక్కడ కాదు.
మొదటి రోజు మేము తీసేయాలి, కానీ మీకు సహకారం చేసాం. దాన్ని అర్థం చేసుకోండి. ఏదన్నా పోలీస్ పరంగా మేము సహాయం చేస్తాం. మీ శాలరీ చెప్పినారో చెప్పి మేము అమౌంట్ ఇప్పించగలుగుతాం. మీ జీతాలకు సంబంధించి మాత్రం మేము అష్యూరెన్స్ ఇవ్వలేం. బట్ దాన్ని కూడా
సరే, మా బ మా బతుకు తెరువే కదా సార్.
దానికి ఏం మేం కాదు కదమ్మా చెప్పేది, మా ఉద్యోగం మాకు ఉంటుంది. అది రాండి మీరు ఎక్కడైనా. ఇప్పుడు మన రూపానంద సార్ కూడా ఏదో చెప్తానని చెప్పి నేను చంద్రశేఖర్ సార్ ఆయన కూడా మీ చంద్రశేఖర్ కూడా మాట్లాడినాడు, చెప్పినా అది చేపించగలుగుతాం. కానీ బట్ ఏదైతే లేదండి ఈరోజు అయితే ఇప్పటి నుంచి అయితే ఇక్కడ పెడితే మాత్రం మాకు కేసులు అవుతుంటాయి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కూడా మాకు లేదు. సహకరించండి, లేండి.
సార్, మూడు సంవత్సరాలు పని చేసి ఇక్కడ నుంచి పోవాలంటే ఎట్లా పోతాం సార్?
దానికి ఏముందమ్మా, ఇప్పుడు ప్రొసీజర్ ప్రకారమే పో పోయి అడగండి. లేకపోతే లీగల్ పోయి కోర్టుకు పోండి. మీకు హక్కు ఉంటే కోర్టుకు పోండి. కోర్టుకు మీకు ఆధారాలు ఉండి మీకు మీరు వచ్చిన ఉద్యోగం లీగలైజ్ అయితే ఎవరు తీసేయలేడు మిమ్మల్ని. టైం పడుతుంది ఏమో కానీ దయచేసి లేండి అమ్మా. అక్క చెల్లి లెక్క చెప్తా ఉండి లేండి, సహకరించండి,
సహకరించండి అమ్మా ప్లీజ్.
ఆడ పోయి మాట్లాడితే ఆఫీసర్ వచ్చాడు, ఆర్డీఓ వచ్చాడు, మాట్లాడతాం
లేండి అమ్మా, లేండి. నేను ఇప్పుడు ఆయన రూపానంద రెడ్డి సార్ కూడా అదేదో ఎలక్షన్ దాంట్లో రివ్యూలో ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత నేను కూడా వస్తా, లేదా అక్క దగ్గరికి పోయి మాట్లాడదాం.
సార్ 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 చెప్పినా కూడా మేము గౌరవం కొద్దే కదా సార్. ఐదు నెలలు ఆరు నెలల నుంచి
మా మీ నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం మీకు ఎవరికి అన్యాయం జరగదు. ఆయన కొంచెం ఆయన బిజీలో ఉన్నాడు. వచ్చేసిన తర్వాత నేను కూడా వస్తాను మీతో పాటు, అందరం కలిసిపోయి చేసి కూర్చొని చేద్దాం. లేదంటే ఫర్దర్గా ఏదంటే ఆలోచన చేసుకోండి.
మాకు న్యాయం జరుగుతుంది ఎందుకు జరుగుతుంది
జరుగుతుంది.
జరగాలంటే నా ప్రయత్నం కూడా చేస్తాను.
తొందరగా.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే ఒక్కసారి పోలీసులు ఎవరికి లేదు. లేని రోజు రెండు వారాలు మేము మీకు సహకరించినామా లేదా?
మాకు మేడం వాళ్ళకన్నా చెప్పాను సార్.
ఆమె ఆమెకు ఎవరమ్మా చెప్పడానికి?
మేడం వాళ్ళు ఏం చెప్పగలుగుతారమ్మా?
మీరు కాంట్రాక్టర్ ద్వారా వచ్చిన వాళ్ళు ఎంప్లాయీస్.
సరే, మహేష్ సార్తో మాట్లాడండి సార్.
అమ్మా మహేష్ సార్ ఎవరు?
మహేష్ సార్తో మాట్లాడండి. స్కూల్ కాంట్రాక్టర్ కదా సార్ మహేష్.
ఏ ఆయనతో ఏం మాట్లాడాలి చెప్పండి.
అప్పుడు రూపానంద రెడ్డి సార్ చెప్పినప్పుడు సార్, రూపానంద రెడ్డి సార్ చెప్పినప్పుడు పెట్టుకుంటాము మేము, ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తాము అని చెప్పి మాకు.
తీసేయండి ఈ టెంట్ తీసేయండి ఫస్ట్, ఈ టెంట్ తీసేయండి. ఇప్పుడు అంతిమంగా ఇన్ఛార్జ్ గారే కదమ్మా హెడ్. మహేష్ మహేష్ అని ఆయన ఎవరో పక్కన పెట్టేస్తే మెయిన్ హెడ్ రూపానంద రెడ్డి సార్.
అవును సార్.
ఆయన కొంచెం ఎలక్షన్ దాంట్లో బిజీగా ఉన్నాడు.
కార్తీ, లేకపోతే నీకు అవసరమా?
ఆయన పక్క ఆయన వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా చేపిస్తా. నేను తీసుకుంటాను,
కార్తీక్, ఆ పక్క పట్టు, పైన పట్టు.
సార్, ఇప్పుడు మేము ఇక్కడ కూర్చొని మేము యాభై రోజులు కూర్చొని మాకు రిలీఫ్ ఏముంది సార్? ఇంకా
నేను చేపిస్తానమ్మా అన్న.
అంజలేనా
నేను చేపిస్తాను.
ఆ పక్క పోయి, ఆ పక్క పోయా.
మీరు కేసులు పెట్టి మేము బలవంతంగా మిమ్మల్ని నాకు కూడా ఇష్టం కాదు.
పెట్టేయండి సార్, కేసులు ఏముంది సార్?
అట్లా పెట్టదలుచుకుంటే మొదటి రోజే పెట్టేవాడిని.
లేడీస్ మీద కేసులు పెట్టేయండి సార్,
అట్లా పెట్టదలుచుకుంటే నేను మొదటి రోజే
పక్క తీసేయనా
ఏముంది?
పెట్టేవాడిని.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా గవర్నమెంట్ ఆడవాళ్ళకి మేము ఉద్యోగాలు ఇప్పిస్తాము చేస్తాము.
అటు పెట్టి ఈ పక్క గోడ దాని మీద వేసేయి. కార్తీక్ దాని మీద వేసి, గేట్ మీద వేసి.
ఉండే చిన్నపాటి ఉద్యోగం కూడా తీసేస్తున్నారు. ఇప్పుడు చిన్నపాటి ఉద్యోగం కూడా తీసేస్తున్నారు కదా సార్.
మీ మీ కోరిక రాండి, మీరు రాండి, నేను మాట్లాడతాను. ఆయన మహేష్ ఎవరో ఒకసారి పిలిచి నేను మాట్లాడతాను.
చిన్నపాటి ఉద్యోగాలు కూడా ఇప్పుడు చేసుకొని ఇవ్వటం లేదంటే ఇంకెందుకు సార్ ఇంకా మేము?
నాకు ఈరోజు నాకు ఈ కానీ ఇది అది గవర్నమెంట్ పాలసీ ప్రకారం గవర్నమెంట్ ద్వారా నువ్వు వచ్చుంటే నీకు హక్కు నేను నిలబెడతా.
ఆ రోజు మాకు ఏమని భరోసా ఇచ్చాడు?
కానీ నువ్వు కాంట్రాక్టర్ ద్వారా వచ్చిన ఆమె ఆమె వాళ్ళే మాత్రమే మీరు. కాబట్టి ఆ కాంట్రాక్ట్
కాంట్రాక్ట్ వచ్చినా కూడా సార్ మాట ఇచ్చాడు కదా సార్.
అది పిలిపించి నేను చేపిస్తాను అంటున్నా.
ఇది మన ఊరు.
ఎందుకు మాట ఇచ్చినావు? ఆయన చేతిలో పవర్ ఉంది.
ఇది మన ఊరు, మీకు ఖచ్చితంగా మేము న్యాయం చేస్తాం. ఒకవేళ మీకు ఉద్యోగాలు ఇప్పుడు కొత్తగా వచ్చారు మీరు, మీకు ఉద్యోగాలు ఉన్నాయి.
ఇప్పుడు ఒకవేళ ఇంకో మాట చెప్తా, ఇంకో ఇంకో మాట చెప్తా, కాంట్రాక్టర్ టైం అయిపోతుంది, అతని కాలం అయిపోతుంది, అతను ఎవరు ఎవడు ఇవ్వటానికి.
మనం నేను చేయకపోయినా నిజమే సార్, అప్పుడు ఇచ్చిన భరోసా ఇప్పుడు ఇవ్వలేకపోతే ఎట్లా సార్?
నువ్వు అన్నిటి మాటలకు నేను అతన్ని పిలిపించి మీ సమక్షంలో అన్నిటికీ వాళ్ళ భవిష్యత్తు ఏంది అని చెప్పి నేను అడుగుతాను.
మా పిల్ల కూడా, మా పాప కూడా చదువుతాను సార్. ఎందుకు ఎందుకు చదువుతాను సార్?
తప్పేముంది?
ఏదైనా తల్లి చాటుగా పిల్ల కూడా ఉంటాది, ఏదన్నా మా పిల్లల్ని చూసుకుంటా ఆలోచిస్తాం కదా సార్.
ఎవరైనా ఏ తల్లి ఆలోచించేది అదే ఆలోచిస్తారమ్మా. మన బిడ్డ ఏడుంటే మనం ఉండే దగ్గర
ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా మీరు తీసేసి వద్దని చెప్పేసి, సరే సార్ ఇరవై నాలుగు మందితోనే పని అవుతుందా? ఇంకా ఎక్స్ట్రా పని ఉండాది, మేము పెట్టుకుంటామని చెప్పారు.
ఇప్పుడు దా వాటన్నిటికీ ప్రస్తుతానికి నేను సమాధానం చెప్పలేను. అతను అతను పిలిపించి ఈ పది రోజులలో మీతో మాట్లాడిపించి ఫర్దర్గా మీరు ఏం చేసుకుని నేను సపోర్ట్ చేస్తాను అని చెప్తున్నా.
సార్ అయితే కన్నా మీరు కూడా ఏదో వీళ్ళందరి ముందరే మాటిస్తున్నారు పది రోజులు టైం, మళ్ళీ పది రోజులకి ఇదే టెంట్ ఇక్కడే పడిపోతాయి సార్.
అవును. అవును. రైట్ రైట్ పెట్టు.
లేండి.
నాకు ఇరవై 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 ఐదో తారీఖు దాకా టైం నాకంతే. ఈ రోజు పన్నెండు, ఇరవై ఐదో తారీఖు దాకా టైం, లేదంటే ఈయన కూర్చుంది కూర్చోబెడతాం.
ఇప్పుడు నేనేదో మీకోసం ఈ పది రోజుల కోసం అబద్ధం చెప్పి మాట చేయాల్సిన అవసరం లేదు. నా ప్రయత్నం నేను హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాను.
చేస్తామని చెప్తుంటేనే లేస్తున్నాం.
రైట్ రైట్ తల్లి, చాలు. నన్ను మీరు ఇప్పుడు మీరు గౌరవించి ఏం చేస్తున్నారు, నేను కూడా అంతకంటే ఎక్కువ ప్రయత్నం చేస్తాను. రైట్ రైట్.
లేమ్మా,
ఇంకా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మీరు నమ్మితే మాత్రం నేనేం చేయలేను. మళ్ళీ రేపు చెప్తాను.
సార్ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు
అట్లా కాదు, వాళ్ళేదో యూనియన్ అట్లా కాదు, వాళ్ళు యూనియన్ వాళ్ళు చెప్పినారు సార్ మీరు ఎందుకు లేచినారు, ఇవన్నీ మాటలు చెప్తే నేనేం చేయలేను, అది మీ చేతిలో ఉంటుంది. మీరు నన్ను నమ్మి లేచినారు, నేను కూడా మీ చంద్రశేఖర్తో మాట్లాడతా, నా వైపు నుంచి ఏం చేయాలో హండ్రెడ్ పర్సెంట్ మీకు చేస్తా.
ఆ, నేను చేస్తాను.
ఆమె చెప్పింది కదా, చెప్పింది కదా, మళ్ళీ ఈడ కూర్చుంటారు సార్, ఏం చేసుకుంటారని. ఈసారి నేను వచ్చి చెప్పినా నువ్వు విన్నావు కదా. రైట్.
బయలుదేరు.
రామ్మా, లతమ్మ, లేమ్మా. రండి, రండి. ఆ చేపలు గీపలు తీసుకో. మీరంతా ఉండేది ఇక్కడేనమ్మా? ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అవునా? సరే. ఒకసారి నేను ఒకసారి వాళ్ళ నెంబర్ తీసుకోమ్మా, వీళ్ళ మెయిన్ ఒక నెంబర్ తీసుకో, వాళ్ళతో మాట్లాడి నేను అప్డేట్ చేస్తుంటాను. రండి తల్లి. వద్దు రండి. వచ్చేయండి.
తీసుకోండి
అన్ని లగేజ్ అన్ని తీసుకోండి.
చేప తీసుకోండి.
Eight two nine seven eight zero eight zero nine four nine four zero five.
Sir, నీ నెంబర్ తీసుకో.
సార్ మా తృప్తి కోసం ఒకసారి మహేష్ నాయుడు సార్ ఫోన్ చేయండి సార్, వెళ్ళిపోతాం.
నెంబర్
నాకైతే తెలియదు సార్, ఒక్క నిమిషం.
సార్ మీ దగ్గర ఉపేంద్ర సరే మీరు బయటకు రండి, నేను చేపిస్తాను, మాట్లాడతాను మాట్లాడుతా
రా ఇంక రా ఇంక రా.
అట్లా కాదమ్మా,
తల్లి, అంత అబద్ధం చెప్పాల్సిన పనిలే.
చెప్తే అదే వింటే వినాలా?
ఇది క్లోజ్ చేస్తాము, మళ్ళీ ఫోన్ చేపిస్తామంటాడు.
ఉపేంద్ర నెంబర్ కనుక్కో, వాళ్ళ దగ్గర ఉందేమో కనుక్కో,
ఆలోచించండి, రండి.
ఏమో మమ్మల్ని
నెంబర్ ఉందే కనుక్కో.
సారు సారు సార్ వచ్చి వెంకటేశ్వర సారు మీతో మాట్లాడతానన్నారు.
కానీ కానీమా కానీమా ఆ వెహికల్ ఆ వెహికల్ కొంచెం ఎక్కించు.
ఆ వెహికల్ కాదు సార్, వెహికల్ ఎక్కండమ్మా, ఆ వెహికల్ ఎక్కండి.
ఆ వెహికల్ ఎక్కండి. సరిపోయినారు వాళ్ళు? వీరికే ఎందుకులే, దీంట్లో కానీ సరిపోతారు సార్ ముగ్గురు. కూర్చో. బండి ఉంది, బండి వస్తా. కార్తీక్ ఎక్కు, నువ్వు ఎక్కు, ముందు ఎక్కు. మీరు ఎక్కండి.
వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ తీసుకోండి ఫస్ట్, వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ తీసుకోండి.
సెల్ తీసి పెట్టుకున్నా సార్ ఉపేంద్ర. బండి ఎక్కు.
ఓబులవారిపల్లి మండలం ఎపిఎండిసి పబ్లిక్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ సిబ్బంది పది మందిని ఎటువంటి నోటీస్ లేకుండా కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్ తొలగించారు. ఆ తొలగించి ఎందుకు తొలగించాడో కారణం చెప్పలేదు, నోటీస్ ఇవ్వలేదు. మూడు నెలలు పనిచేసినారు, మూడు నెలలు జీతం అడిగితే జీతం అడిగినందుకే మీరు అవసరం లేదని పాతలతో పని చేయించుకుంటారని contractor Ushodaya public education contractor చెప్పడం జరిగింది. ఇతను గతంలో పిఎఫ్ డబ్బులు కట్టలేదు, ఈఎస్ఐ డబ్బులు కట్టలేదు. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు కట్టినటువంటి ఇళ్ళ దగ్గర కూడా ఆరు నెలలు పని చేయించుకున్నాడు, మూడు నెలలు జీతం ఇవ్వలేదు, రెండు నెలలు ఇచ్చినాడు. కాబట్టి వీళ్ళను పని భారం పెరిగింది, అదేవిధంగా మనుషుల సంఖ్య అవసరం ఉంది, విద్యార్థుల సంఖ్య పెరిగింది, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు. కాబట్టి వీళ్ళని తొలగించడం చాలా అన్యాయం, దుర్మార్గం. వీళ్ళు శాంతియుతంగా అనేక సూర్లు ఇక్కడ ఉన్నటువంటి కూటమిలో ఉన్నటువంటి కూడా చైర్మన్ ఉన్నటువంటి రూపాందర్ రెడ్డిని వాళ్ళ ఇంట్లో చుట్టూ తిరిగినారు, శాసనసభ్యులు అరవ సీతల ఇంట్లో చుట్టూ తిరిగినారు, మూడు నెలల పాటు తిరగడం జరిగింది. అదేవిధంగా మేము కాంట్రాక్ట్ ఆయన లెటర్లు కూడా ఇచ్చారు. పాపం వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సభ్యులే, వాళ్ళ మనుషులే. కానీ వీళ్ళను ఈరోజు ఎస్సీలు అదేవిధంగా బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ ఈరోజు రోడ్డును పడేశారు. వాళ్ళు దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు వాళ్ళ గేటు ముందు కాపలా కాశారు. విధులేని పరిస్థితుల్లో సిఐటి జోక్యం చేసుకొని ఇరవై ఇరవై ఏడో తేదీ పోయిన నెల ఇరవై ఏడో తేదీ నుంచి ఇప్పటి వరకు దాదాపు పదిహేడు రోజుల నుంచి రిలే పాజిటివ్ శాంతియుత పద్ధతిలో నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు మరి ఎవరి ఒత్తిడి మేరకు ఈరోజు ఉన్నటువంటి ఈ కార్మికులు, మహిళా కార్మికుల్ని ఈరోజు మహిళా పోలీసులను పెట్టి దౌర్జన్యంగా ఈరోజు ఆ శిబిరాన్ని లేకుండా తొలగించారు. ఇది చాలా అన్యాయం. వాళ్ళ పీఎఫ్ డబ్బులు ఎగరగొట్టిన అతను జీతాలు ఈ అతని పైన వాళ్ళపైన కాంట్రాక్ట్ పైన కేసులు పెట్టాలని ఈ పోలీస్ అధికారులకు మేము చెప్పడం దలుచుకుంది. ఈ ఈ సోమవారం లోపల ఈ సమస్య పరిష్కారం కాకుంటే ఆమరణ దీక్షలకు కూడా పోతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేసుకున్నాం.